క్యారెట్ ఒక పక్క పువ్వులు పూస్తుందండి, మరో పక్క విత్తనాలు అయితే రెడీ అయిపోయాయి. మనం అవిని విత్తనాలని కోసుకుందామా? నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, రేపు నేను సిటీజీ గ్రూప్లో ఉన్నానండి. ఫ్రెండ్ నాకు కనకాంబరం విత్తనాలు తేండి మాధవి గారు అని ఫోన్ చేశారండి. సరే, నలుగురికి ఈ ఎలాంటి అవసరం ఉంటుంది అని తోటలో కొన్ని ఉన్నవి నేను ఇవన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నాను. సరే, మీకు వీడియో చూపించినట్టు ఉంటుంది, మన తోటలో ఏమేమి ఉన్నాయో చూపించినట్టు ఉంటుందని నేను ఈ వీడియో చేస్తున్నానండి. కొన్ని కనకాంబరం విత్తనాలు కనకాంబరం విత్తనాలు అయితే నాకు నమ్మకం లేదండి, ఎందుకంటే పుచ్చు ఉంటుంది ఈ కంకిలికి, ఎందుకంటే మనం మందు కొట్టం కదండి, దాని గురించి ఇవి పుచ్చు పడుతున్నాయండి. చూసారా మనకు మలబేరి ఎంత బాగా కాసిందో, కాపు కాపులాగా కాయల్లాగా ఉన్నాయి, మనీ పూత పూతలాగా ఉందండి. ఇదిగోండి అన్నీ కూడా. ఇదిగోనండి మలబేరి కూడానండి నేనైతే చాలా సులువుగా పెంచుకుంటున్నాను. ఈ కాయలు కాస్త రంగు వచ్చేసరికి ఈ ఆకంతా దూసేసానండి. కాయలు ఉంటుండగానే మనకి కొత్త కాయలు కూడా వచ్చేసాయి. చూసారా, ఇదిగోనండి, ఇదిగో ఈ సైజ్ ఈ ఈ చెట్టు ఏమోనండి ఇప్పుడు మనం కాపు అయిపోయింది. దీన్ని మొత్తం ఆకులన్నీ దూసేస్తే మనకి కొత్త కొమ్మలు వచ్చి, ఇదిగో చూసారా మెట్టు తామర ఎంత బాగా ఉన్నాయో పువ్వులు. ఉన్నదే ఐదు లీటర్ల క్యాన్లో, అలానే ఇరవై లీటర్ల నాకు బకెట్లో ఈ జాంకాయలు చూడండి ఎలా కాసిందో. ఇది కూడానండి ఒక ఫ్రెండ్ ఎంత కొమ్మ ఇచ్చిందండి, ఇంత చెట్టు అంటే కొమ్మతో అంట్లు కడతారు కదండి, అలా ఆయన గారు పనికి వెళ్తారు, తెచ్చారట, అందరికీ పంచారట, ఒక ట్రై తెస్తే పంచారట. కానీ అండి ఎవ్వరూ మొక్కలనైతే బతికించలేదట. మన తోటలో కాయలు కాస్తుంది అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వింది అమ్మాయి. కాయలు కాస్తుంది అమ్మాయి అన్నాను. పోన్లే పిన్ని, చాలా మందికి ఇచ్చాను, ఎవరో మొక్కను పెంచలేకపోయారు, నువ్వు బకెట్లో అయినా బాగానే పెంచావు, నేల మీద వేసిన వాళ్ళకి కూడా మొక్కలు రాలేదు అని అన్నారండి. చాలా హ్యాపీ కదా. అలానే మనకి ఇది ఇవ్వండి బచ్చలండి, తీగ బచ్చలి. ఈ కాయలు చూసారు ఎలా ఉన్నాయో, మనం ఈ కొమ్మ వేసినా వస్తుందండి. తర్వాత నల్లేరండి, నల్లేరు కూడా కాయలు ఉన్నాయి. మనం కొన్ని కొమ్మలను అయితే కట్ చేద్దాం. నల్లేరు కాయలు కూడా పళ్ళు అయ్యి రాలిపోతున్నాయండి. తర్వాత మనం ఈ నల్లేరు కాడలనే కోసేద్దాం. ఎప్పుడూనండి కాడలు కోస్తూ ఉంటుంటే కొత్త చిగుళ్ళు వస్తూ ఉంటాయండి. చాలా మంది నల్లేరు దురద వస్తుందండి, ఎలా తింటున్నారు అని అడిగారండి. అసలు నల్లేరు చిగురే వండాలటండి, మనం ముదరకాడలో వండుకుంటాం, అవి దురద వచ్చే అవకాశం ఉంటుందటండి. మీకు వీలు కుదిరితే ఎంత నేతగా ఉంటే అంత వంట చేయటానికి ప్రయత్నించండి, ముదర కాడలో వండకండి. చూసారా, మనం నేను ఇది సగం తీసేస్తానండి, నలుగురికి ఉపయోగపడుతుంది కదా, మనం కట్ చేసేద్దాం. ఇదిగోనండి నల్లేరు, తర్వాత తీగ బచ్చలి, తర్వాత ఈ మార్ మార్నింగ్ గ్లోరీ అండి ఈ విత్తనాలు. ఇవి కనకాంబరాలు, ఇవేమోనండి క్యారెట్ విత్తనాలండి. మనకి చాలా ఉన్నాయి కదా మన తోటలో. ఇదొకటి ఉందండి, భలే పూస్తుంది. మనకే ఇద్దరు ఇచ్చారు నాకు. ఇదో రంగు అండి, మనకి ఇంకో రంగు ఉందండి. ఇవి కూడా తీసుకెళ్దాం, ఎవరో ఒకరికే ఉపయోగపడతాయి. ఇది రెడ్ అండి, అది మెరూన్ కలరు. ఈ విత్తనాలు కూడా తీసుకుందాం. నేను నా చిన్నతనంలో వేసిందండి అమ్మ ఈ చెట్టు. నేను మొన్న తెచ్చానండి. ఇది ముద్ద రేఖ డౌట్ వచ్చండి, నేను నా నాటలేదండి. నేను ఇంకా పూర్తిగా కన్ఫర్మ్ అయ్యాక ఇప్పుడైతే నాటాను. అయితే దీనికి ఏ డబ్బాలో లేవండి బకెట్లును. నేనేం చేశానో చూడండి, థర్మోకాల్ బాక్స్లో వేసేసాను. ఈ సైజు కుండీ దీనికి ఎక్కువేనండి. చూద్దాం, తర్వాత వేరే దాంట్లోకి మార్చుకుందాం. ఎన్నాళ్ళు ఉంటుందో ఇది ఉండనివ్వండి, ఆ తర్వాత మార్చుకుందాం. ఎర్ర తోటకూర విత్తనాలు ఇవి ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉన్నాయని అనుకుంటున్నానండి. పోనీ పట్టుకుని వెళ్దామండి, ఎవరో ఒకరికి ఉపయోగపడతాయి కదా. నేను ఇంట్లో ఉన్నవి అయినా అది ఏం రంగో తెలియదు, నేను ఇలా వీటితోటే తీసుకున్నానండి. అలానే ఇవి కూడా, ఇవి రెడ్, ఇవి మెరూన్. ఇదిగోనండి, నేను ఇంటికే బీరకాయల్ని విత్తనానికి ఉంచను. చూసారా, బజ్జీ మిరపకాయ ఎంతెంత సైజు ఉన్నాయో. క్యారెట్ ఒక పక్క పువ్వులు పూస్తుందండి, మరో పక్క విత్తనాలైతే రెడీ అయిపోయాయి. మనం అవిని విత్తనాలని కోసుకుందామా? ఇదిగోనండి, ఫస్ట్ ఫస్ట్ పూసిన పువ్వండి. చక్కగా విత్తనాలు అయితే రెడీ అయిపోయింది. మనం కోసేద్దామా? ఇదిగోనండి, ఎంత బాగున్నాయి కదా. అలా ఇంకా కనమాయి పచ్చిగా ఉన్నాయండి. చూద్దాం, మనం ఇంకొక ఒక వారం రోజుల్లో ఇవన్నీ కోసేయచ్చు. ఎంత అందంగా అలంకరించిందో మన తోటకి. ఈ పువ్వులు చూస్తుంటే భలే ఉన్నాయి కదండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
అలానే చూసారా ఈ పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో. మన తోటంతా కూడా ఎంత బాగా అలంకరించినట్టు అయిపోయిందండి ఈ చెట్టు అంతా కూడానే. చూడండి, ఇవన్నీ విత్తనాలేనండి. కానీ ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి అనుకున్నాను, ఇవి మాత్రం పూర్తిగా అయిపోయాయి. ఇవి ఎలాగున్నాయో మనం చూద్దామండి. ఇదిగోనండి, అబ్బా ఇవేవో పురుగుల్లాగా ఉన్నాయండి. చూసారా? అబ్బా మంచి వాసన కూడా వస్తుందండి, వాము వాసన లాగా చాలా మంచి వాసన వస్తుంది. మనం ఒక్కసారి వేసుకుంటే చాలండి ఏదైనా సరే. చక్కగా మన తోటలో విత్తనానికి ఒక మొక్క ఉంచితే చాలండి, మనం కొనే పని లేదు. కానీ మా తోటలోనండి కోతులు తినేసే అయితే మాత్రం ఉండవండి. మీకు బీరకాయ చూపిస్తాను, అనుకోకుండా ముదిరిందండి. పోనీ ముదిరింది కదా అని నేను ఉంచేశాను, అంతే, కోసుకెళ్ళిపోయింది కోతి. చూసారా విత్తనాలు ఎలాగున్నాయో? ఇవి మనం వేసుకుందామండి. ఇవి వేసి ఒకసారి ఇది చూసారా, ఇది మనకే రేల్ లిల్లీ అండి. అన్ని రకాలు నాకు తోటలో ఎక్కువైపోయి నేను ఒక కుండీలో ఇలా వేసేసుకుంటానండి. అవి నీళ్లు పోస్తూ ఉంటే కుళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకనో ఇవి ఇలానే ఉండి మొక్కలైతే వచ్చాయండి, మట్టి కూడా లేదు ఇందులో. ఇవి నలుగురికి పంచుదామండి, లేని వారు తీసుకుంటారు. ఇందులో మూడు రంగులు ఉన్నాయండి. మరి ఎవరికి ఏ రంగు వస్తుందో తెలియదు, కానీ నేను అన్ని రంగులు మాత్రం ఇందులో ఉన్నాయి. ఇవి కూడా తీసుకుని వెళ్దామండి. నేను ఇవి బయటికి రావట్లేదు, ఎలా తీద్దామన్నా. మహా మొండిదండి. నేనైతే ఎప్పుడో ఒక్క మొక్క తెచ్చండి. నేను ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక్క మొక్క తెచ్చి వేశానండి మా పెరట్లో. ఇవాళ మా ఊరంతా కూడా, మా కాలనీ అంతా కూడా ఈ మొక్కలే అయిపోయాయండి. ఇందులో ఇప్పుడు ఎల్లో, నా దగ్గర పింకు, తెలుపు ఉందండి. ఇవి మరి ఏమి రంగో తెలియదు. నేను పలానా రంగు అంటే మన తోటలో చాలా రంగులు ఉన్నాయండి. ఇందులో ఏ రంగు, ఇది మాత్రం ఎల్లో అవుతుందండి, నల్లగా ఉంటుంది. తెల్లగా ఉన్నవి వైటు, రెడ్ కూడా నల్లగానే ఉంటాయండి. చిన్నగా ఉన్నాయి చూసారా, అవి మాత్రం ఎల్లోవే. చూసారా ఇందులో ఎలా బతికాయో మట్టి లేకుండానే. ఇవన్నీ కూడా పట్టుకుని వెళ్దామండి. ఇవి తీసేద్దామండి ఆకుల్ని, నీట్గా ఉంటాయి. ఇంట్లో ఇంకొన్ని విత్తనాలు ఉన్నాయండి, అవి కూడా తీసుకుని వెళ్తాను. నేను అవి పైకి తేలేదు, ఏమేమి ఉన్నాయో చూడాలి, చూసి ప్యాకింగ్ చేసుకుంటానండి. ఇవన్నీ ఎవరి మట్టికి వారికి ప్యాకింగ్ చేసే అంత టైం అయితే లేదండి నాకు. ఇప్పుడు నేను ఇవన్నీ ఒక్కొక్క రకం చిన్న పొట్లం కట్టుకుని కొన్ని పేపర్లు పట్టుకుని వెళ్ళి ఎవరికి ఏవి కావాలో వాటిని నేను పొట్లంగా కట్టి ఇద్దామని అనుకుంటున్నానండి. ఈ పట్టు ఇలా వెళ్తాం కదండి, మరోసారి వెళ్ళినప్పుడు ఎలా చేయాలన్నది ఆలోచిస్తాను. ప్రస్తుతానికైతే ఇలా పట్టుకుని వెళ్తున్నానండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మొక్కలు పెంచుకుందాం, పెంచేలా చేద్దాం. పది మందికి ఉపయోగపడే విత్తనాల్ని నలుగురికి పంచుదాం. అలా అయినా కొంతమంది అయినా మొక్కలు పెంచుకుంటారని. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. Bye bye.